Praise the Lord, hallelujah. ప్రియులారా, ఈ క్రిస్మస్ దినాల్లో మీ అందరికీ ఫ్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు. యేసు తల్లి అయిన మరియా బైబిల్ గ్రంథంలో ఒక ప్రత్యేకమైన స్థానం పొందిన తల్లి ఈ మరియమ్మ. బైబిల్ గ్రంథంలో ఆరుగురు మరియలు ఉన్నారు. అందరూ ఒకరే కాదు, అది వివిధ ప్రదేశాలలో వివిధ ప్రాంతాల్లో నివసించేవారు. గమనం చేస్తే మరియా అంటే అర్థం ఏంటంటే హెచ్చైన, హైలీ. నిజమే కదా? అసలు ఈ మరియా అనే పేరుకు తగ్గట్టుగా జీవించిన తల్లే యేసు తల్లి అయిన మరియా. ఎప్పుడు ఒక హెచ్చైన ఎత్తైన అనుభవాలలో ఉండే తల్లి ఈ మరియా. చెప్పాను కదా ఆరుగురు ఉన్నారని, వారి పేర్లు చెప్తాను చూడండి. మగ్దలేనే మరియా, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఐదవ వచనం, ఇంకా ఇరవై ఏడో అధ్యాయం యాభై ఆరో వచనం, ఇరవై ఎనిమిది అధ్యాయం ఒకటో వచనం, ఇంకా మార్కు లూకాల్లో కూడా యోహాను సువార్తలో కూడా ఉంది ఈమె మగ్దలేనే మరియా. మూడవది బేతనీయ మరియా. ఈ బేతనీయ మరియా అనగానే మరియా, మార్తా, లాజరు వారి కుటుంబం. యేసుక్రీస్తు యేసుక్రీస్తును అధికముగా ప్రేమించిన కుటుంబము, యేసు ప్రేమించిన కుటుంబం కూడా అది. లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో ఉంది. అలాగే యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఒకటో వచనంలో కూడా ఉంది. యాకోబు తల్లి అయిన మరియా, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం నలభై వచనంలోను, అలాగే నలభై రెండు పదహారులోను కూడా, నలభై నలభై ఏడు పదహారు అధ్యాయం ఒకటో వచనంలో కూడా కనబడుతుంది. అలాగే మార్కు తల్లి అయిన మరియా, సారీ యాకోబు తల్లి అయిన మరియ గురించి చెప్పాను కదా, నాలుగు ఐదో ఆమె మార్కు తల్లి అయిన మరియా. అపొస్తలుల కార్యం పన్నెండు పన్నెండు, కొలసీలకు రాసిన పత్రిక నాలుగు పదహారులో ఏ ఊరంటే వివరంగా కావాలంటే బర్నబా యొక్క సహోదరి. ఆరవ మరియా ఎవరనగా ఈమె రోమా ప్రాంతానికి చెందిన మరియా. రోమీయులకు రాసిన పత్రిక పదహారు ఆరు. అంటే బైబిల్ గ్రంథంలో ఈ మరియా అనే పేరు కలిగిన వారు ఆరుగురు ఉన్నారు. వారందరిలో ఒక ప్రత్యేకత సంతరించుకున్న తల్లి మరియా, యేసయ్య తల్లి మరియా. యేసయ్యని ఈ లోకానికి తీసుకొచ్చిన, అంటే ఒక సా తీసుకురావడానికి ఒక సాధనంగా ఉపయోగపడింది ఈ తల్లి. హెచ్చైన హైలీ, ఎప్పుడు మన పెద్దలు కూడా అంటుంటారు కదా, ఏమనంటే ఎప్పుడు మంచి భావాలు కలిగి ఉండరా, గొప్ప భావాలు కలిగి ఉండు, హెచ్చైన భావాలు కలిగి ఉండు, ఎప్పుడు పైవాటినే కోరుకో, నువ్వు పైవాడుగానే ఉండాలా, క్రిందవాడిగా ఉండకూడదు. ఈ యేసు తల్లి అయిన మరియా, ఆ మరియా అనే పేరులో ఉండే అర్థానికి తగ్గట్టుగా జీవించిన మహాతల్లి. పిల్లల మరియా దాదాపు పన్నెండు సుగుణాలు ఈ యేసు తల్లి అయిన మరియలో మనము చూడవచ్చు. రాబో రోజుల్లో వాటిని మనం ధ్యానం చేసుకుందాం. మీరు గమనం చేయండి, ఈ యేసు తల్లి అయిన మరియా తను కన్యకగా ఉన్నప్పుడే యవన ప్రాయంలోనే దేవుని యందు భయభక్తులు కలిగింది. సహజంగా ఈ దినాల్లో సాతాను శోధించేది, సాతానుకు లోబడిపోయేది, సులువుగా సాతాను చేతిలో చిక్కేది ఏ ప్రాయం అంటే యవన ప్రాయమే. యవనస్తులను సాతానుగాడు చాలా ఈజీగా వాడు లోపరుచుకుంటాడు. ప్రియులారా, ఒక్కొక్క బిడ్డను చూస్తే యవన ప్రాయంలో వారు ఎంతో చక్కని జీవితం జీవించిన వాళ్ళు, జీవించవలసిన వాళ్ళు కూడా. బాల్యం నుండి తల్లిదండ్రుల దగ్గర పెరిగి పెరిగిన యవన బిడ్డలు యవన ప్రాయంలోనికి రాగానే స్నేహితుల ద్వారానో లేక ఈ సెల్ ఫోన్స్ ఈ మధ్య కాలంలో చాలా భయంకరమైన సాధనంగా సెల్ ఫోన్ ఉంటుంది. దేనికి అది సెల్ ఫోన్ అంటే మంచిగా ఉపయోగించుకోవచ్చు, చెడుగా. నేను ఇప్పుడు ఇవన్నీ మీకు చెప్పానంటే గూగుల్కి వెళ్ళి ఆ గూగుల్లో ఒక మాట అడిగితే మరియా అనే పేరు కలిగిన వాళ్ళు బైబిల్లో ఎవరున్నారమ్మా చెప్పండి చెప్పారు.
అలా కాకుండా అదే సెల్ ఫోన్ వాడే వాళ్ళు మంచికి వాడడం లేదు, జ్ఞానానికి వాడడం లేదు. బహుజ్ఞానయుక్తమైన సంగతులు గూగుల్ మనకు అందిస్తుంది, వాటి వైపు పోవడం లేదు. సాతానుగాడు ఏం చేస్తున్నాడంటే వారి ప్రయాణాన్ని బట్టి, వారిలో ఉన్న ఆ బలహీనతలను బట్టి వారిని చెడు మార్గంలో నడిపించడానికి సాతానుగాడు ఈ సెల్ ఫోన్ అనేది కూడా ఒకటి బాగా ఉపయోగం. నేను చెప్పానుగా, ఫ్రెండ్స్ చాలా కుదురుగా, చాలా బుద్ధిగా, చాలా మౌనంగా, చాలా నీట్గా ఉండే బిడ్డడు కాలేజీకి వెళ్ళి ఒక్క ఆరు నెలలు కాగానే వాడి మాట తీరు మారిపోద్ది, వ్యవహార శైలి మారిపోద్ది, వాడు చేసే పనులు మారిపోతాయి, వాడి ప్రవర్తనలో మార్పు వస్తుంది, మనిషిలో కూడా మార్పు వస్తుంది, హ్యాబిట్స్లో మార్పు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చాయిరా బాబు ఇవన్నీ అంటే స్నేహితుల దగ్గర నేర్చుకుంటాడు. అవి మంచి స్నేహం చేసి మంచిగా బ్రతికితే బళ మంచిదే, కాదను. కానీ చెడు స్నేహాలే చాలా ఆకర్షిస్తుంటారు. మనకు బైబిల్ గ్రంథంలో తప్పిన కుమారుడి గురించి తెలుసు కదండి. తన స్నేహి స్నేహితుల దగ్గర తప్పైన కుమారుడు తండ్రిని వదలడానికి ముఖ్య కారకులు స్నేహితులే, తెలుసా మీకు? ఎంత గొప్ప గొప్ప తండ్రి ఆయన, ఎంత గొప్ప అన్నగారు, ఎంత ప్రేమను వంచిన కుటుంబం అది. నా ఆస్తి నాకు కావాలా, ఎందుకు? ఆ ప్రేరణ ఎక్కడిది? స్నేహితులది. మనం జల్సా చేద్దాం, నువ్వు దానికి తగ్గట్టు ఈయనకి కూడా కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్, నాకు డబ్బు ఉంది నేను వస్తాను. చివరికి ఏమైంది? పందుల పొట్టు తినాల్సిన పరిస్థితి ఏర్పడింది. అవును కదా ప్రియులారా, జాగ్రత్తగా యవన బిడ్డలను అందుకే దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారు అంటే నీ వాక్యమును బట్టే కదా. బాలుడు నడవలసిన త్రోవను వాడికి బాల్యంలోనే నేర్పిస్తే యవనములో కూడా వాడు తప్పిపోడు. కావున ప్రియులారా, మరియ గురించి చెప్పుకుంటున్నావుగా, ఈ కన్య అయిన మరియ యవన ప్రాయములోనే బహువైభక్తులు కలిగింది. ఆమెలో ఉండే సుగుణాలు పన్నెండు ఉన్నాయని చెప్పానుగా. ఆ రేపటి దినం నుండి ఒక్కొక్క దినము ఒక్కొక్క సుగుణాన్ని గురించి కొద్ది కొద్దిగానే నేర్చుకుందాం. ఎక్కువ చెప్పాలంటే ఒక్కొక్క ప్రసంగం పన్నెండు పదమూడు ప్రసంగాలు అవుతాయి. ఒకటిన్నర గంట సేపు చెప్పే ప్రసంగాలు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ విధంగా మాట్లాడతాడు. ఆమె జీవితాన్ని బట్టి మనం అన్నీ నేర్చుకోవాలి. కావున ప్రియ దేవుని బిడ్డలారా, హెచ్చైన మరియ లాంటి హెచ్చైన అనుభవాన్ని కలిగి మనము జీవించదుము గాక. ఎత్తైన అనుభవాలలో ఆ దేవదేవుడు మనల్ని నడిపించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Have a good day. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మూడవ తేదీ పన్నెండవ నెల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ దినమంతట్లో ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపించును గాక. హల్లెలూయా.